శ్రీకృతి టీం కీర్తనతో సిద్ధంగా ఉంది. ఇప్పటి వరకు బాల శిశువుని చూసాం, కానీ కృష్ణుడికి లాలి పాడాలి కదా, అందుకే శ్రీకృతి టీం వాళ్ళు లాలి శ్రీకృష్ణయ్య అంటూ మన ముందుకు వచ్చేసారు. శ్రీకృతి, ఏ రాగంలో పాడుతున్నారు? ద్విజావంతి రాగంలో. ఓకే, సిద్ధంగా ఉన్నారా? ఓకే, గుర్తుంది కదా మరి, ఎలిమినేషన్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా పాడాలి. All the best.
Shri Krishnaiah నీలమేఘవర్ణ బాలగోపాలన స్వామిని దురపోవయ్యా. లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ బాలగోపాలన స్వామిని దురపోవయ్యా. చించిన మంచి బంగారు ఎలలోన శృంగారించిన మంచి బంగారు ఎలలోన శంకు చక్రధర స్వామిని దురపోవయ్యా. శంకు చక్రధర స్వామిని దురపోవయ్యా. లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ బాలగోపాలన స్వామిని దురపోవయ్యా.
లలితాంగి రుక్మిణి లలనాయే కావలెనా, లలితాంగి రుక్మిణి లలనాయే కావలెనా, పలుకు కోయిల సత్య భామయే కావలెనా, పలుకు కోయిల సత్య భామయే కావలెనా. లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ బాలగోపాలన స్వామిని దురపోవయ్యా. ఎవ్వరు కావలెనయ్యా ఇందరిలో నీకు, ఎవ్వరు కావలెనయ్యా ఇందరిలో నీకు, నవమోహనాంగనా నా చిన్ని కృష్ణయ్య, నవమోహనాంగనా నా చిన్ని కృష్ణయ్య. లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ బాలగోపాలన స్వామిని దురపోవయ్యా. అలుకలు పోవేలా అలమేలు మంగతో, అలుకలు పోవేలా అలమేలు మంగతో, కులుకుతూ శయనించు మా వెంకటేశ్వరుడా, కులుకుతూ శయనించు మా వెంకటేశ్వరుడా. లాలి శ్రీ కృష్ణయ్య నీలమేఘవర్ణ బాల గోపాలనా స్వామిని దురపోవయ్యా, నా స్వామిని దురపోవయ్యా, నా స్వామిని దురపోవయ్య, నా స్వామిని దురపోవయ్య, నా స్వామిని దురపోవయ్య.
వెరీ గుడ్ శ్రీకృతి టీం, చాలా బాగా పాడారు. మరి జడ్జెస్ ఏమంటారో తెలుసుకుందాం. విద్యాభారతి గారు.
ఎంత హాయిగా ఉంటుంది అసలు రాగమే. ఇది చాలా పాత ట్యూన్ కదమ్మా, ఎప్పటిదో చాలా పాత కంపోజిషన్. నిజానికి అన్నమాచార్య సంకీర్తనల విషయానికి వస్తే మనందరికీ తెలిసిన జో అచ్యుతానంద, చందమామరావు ప్రతి ఇంట్లోనూ మన అమ్మమ్మలు, బామ్మలు, అమ్మలు పాడిన పాటలే. కానీ తెలియవు చాలా కాలం వరకు అవి అన్నమాచార్య సంకీర్తనలు అనే విషయం కూడా చాలామందికి తెలియని సందర్భం. అటువంటి అంత పాత శ్రీరంగం గోపాలరత్నం గారు అలాంటి ఆ మహానుభావులు అక్కడ పాడినటువంటి సంకీర్తనలు ఇవన్నీ కూడా బాగుంది తల్లి. ఓవరాల్గా బాగుంది. మధ్య లైన్లు చాలా బాగుంది, మీ యూనిటీ అది బాగుంది. కొంచెం ఎత్తుగడలు, మళ్ళీ ల్యాండింగ్స్, ఈ రెండు కూడా కొంచెం టీమ్ ఒక మనము ఇది నిజంగా హిందూ ధర్మాన్ని మరొక్కసారి నేను అభినందిస్తున్నాను ఇలాంటి కార్యక్రమాన్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నందుకు. సంకీర్తన మన Annamayya సంకీర్తన ప్రియులకు, భక్తులకు కూడా నిజంగా ఒక పండగే ఇలాంటి కార్యక్రమాన్ని చూడగలగడం ఈ ఛానల్ ద్వారా. ఎందుకంటున్నానంటే సోలోగా నుంచుని మనం కాంపిటీషన్లో పాడడం ఒక ఎత్తు అయితే అది కూడా కష్టం. కానీ ఇంతమంది మీరు ఏడుగురు ఉన్నారు కదా, ఒక్కొక్క టీంలోనూ ఏడేడుగురు కూర్చుంటూనే పాడుతున్నారు. ఏడుగురు ఒకే గొంతులా రావాలి, ఎత్తుగడ ఒక్కసారి ఎత్తుకోవాలి, ల్యాండ్ ఒకసారి అవ్వాలి. ఇవన్నీ కూడా చాలా చాలా మైన్యూట్ ఇంపార్టెంట్ విషయాలు. ఇవన్నీ కూడా కష్టం కాదు. ఎవరి గొంతు ఏ ఒక్క గొంతు కొంచెం డల్ అయినా కూడా అది బయటికి తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి అది కొంచెం టీమ్ ఎఫర్ట్. ఎత్తుకోవడం చక్కగా జమ్ అంటూ, అంటే లాలి కాబట్టి ఆ మూడికి తగ్గట్టు పాడతారనుకో, కానీ నేను అనేది ఏంటంటే ఒకే ఒక్కసారి అలా ఎత్తుకోవడము ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. కొంచెం డౌట్ఫుల్గా ఇంకా ముందు ముందు ఎపిసోడ్స్లో ఇంకా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో ఇవన్నీ చెప్తున్నాను నేను. ఓకే, మంచి ఎఫర్ట్ పెట్టారని చెప్పగలుగుతాను నేను. Over to ma'am.
Okay, thank you Vidyabharati గారు. రమాప్రభ గారు, మీ అభిప్రాయం?
విద్యాభారతి గారు చెప్పినట్టు ఇది అత్యంత పురాతనమైనటువంటి లాలిపాట. 1979లో విజయవాడ రేడియోలో భక్తిరంజన్గా వచ్చినప్పుడు మా అమ్మగారు నేర్చుకుని నాకు నేర్పారు ఇది. నేను ఎప్పుడూ ఎదురు చూస్తునేదాన్ని. తర్వాత ఒక 30 ఏళ్ళ తర్వాత గీతా ప్రెస్ వారి, గోరఖ్పూర్ గీతా ప్రెస్ వారి పుస్తకంలో భజన సంకీర్తన లహరిలో కనిపించింది పాట. తర్వాత ఒక ఎంఫిల్ డిజర్టేషన్లో తెలుగు యూనివర్సిటీ నుంచి శ్రీవారి సర్వసేవల్లో కనిపించింది. తర్వాత ఇంత ప్రాచుర్యం అంటే ఇంత పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఒక బృందగానంలో చూడడం మళ్ళీ ఇదే.
అందుకని దీనికి తప్పకుండా hindu dharmam వారిని నేను అభినందనలు తెలియజేయాలి. ఇటువంటి లోపల లోపల ఉన్న పాటలు అది ఎవరూ తెలియదు, అసలు కంపోజర్ ఎవరో తెలియదు, అన్నమాచార్యే అని స్థిరం చేసుకుంటూ నలుగురిలోకి దూసుకు వెళ్ళవలసినటువంటి సమయం వచ్చింది. ఇక్కడ ఒక తమాషా ఉంది. నిద్రపుచ్చుతున్నప్పుడు నారాయణ తీర్థుల వారు హే రామ హే కృష్ణ ఇహ సముత్తిష్ట అంటారు. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, ఇద్దరు అక్క చెల్లెలు కానీ అన్న తమ్ముడు అక్క, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. నన్నెందుకు లేపుతావు, ముందే స్కూల్కి అన్నయ్యని లేపని లేవలేదుగా, వాడు లేచాక నేను లేస్తాను అని ఒక సిబ్లింగ్ రైవలరీ వస్తుంది. కొన్ని ఒక కథలో కృష్ణుడు కూడా అలాగే అన్న లేస్తే కానీ తను లేచేవాడు కాదట. లక్ష్మణ యతీంద్రుల వారు అన్నట్టు యమున రేవులలోనే పెత్తనదారు అని అంటారు ఆయన. మొత్తం అన్ని కార్యకలాపాలు అల్లరి అంతా మొత్తం అన్ని వ్యవహారాలు మనవాడివే. అందుకని ఎక్కడెక్కడ తిరిగి తిరిగి ఒళ్ళంతా మట్టి మట్టి చేసుకుని సాయంత్రం అయ్యేటప్పటికి వచ్చేవాడు. పడుకోమంటే ఎప్పటికీ పడుకోడు అనమాట యశోద. ఆ అవస్థని చూసి అన్నమాచార్యులు వారు, స్వామి నువ్వు ఎప్పటికీ పడుకోవట్లేదు, నీకు వాళ్ళు కావాలా, అష్టమహిషులను తీసుకురానా అని అడిగినట్టే అడిగి, నువ్వు ద్వాపర యుగంలో మాత్రం లేవు సుమా, కలియుగంలో మా ముందున్నావు, నీకు ఈ అలుకలు నీకు చెల్లవు, అలిమేలు మంగతో మాట్లాడకుండా నువ్వు త్వరగా పడుకో అని ఒక ముక్తాయింపు చెప్తారు ఇక్కడ. అది చాలా అందమైనటువంటి రచన. అది మన మనస్సుని కదిలించేటువంటి ఒక విషయం. చిన్న అలతి పదాలతో స్వామివారిని హెచ్చరిస్తూ, స్వామివారిని గట్టిగా బుద్ధి చెప్తూ చెప్పడం అన్నట్టు అనమాట. అటువంటి ఒక అంటే సొంతం చేసుకున్నారు వెంకటేశ్వర స్వామిని అన్నమాచార్యులు వారు. సొంతం చేసుకుని ఒక దగ్గర వాడిలాగా, ఒక పిల్లాడిలాగా చెప్పినటువంటి విషయం ఈ లాలి శ్రీకృష్ణయ్య.
Thank you Ramaprabha గారు. మరి శ్రీకృతి టీం విన్నారు కదా ఈ కరెక్షన్స్ అన్నీ. మరి ఎండింగ్లో చూద్దాం మరి ఎవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు నెక్స్ట్ ఎపిసోడ్స్కి వెళ్తారని. Thank you.